పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఖమ్మంపల్లిలో తాడిచెర్ల బ్లాక్ టూ ఇసుక క్వారీ ఇసుక క్వారీ ముందు లారీ డ్రైవర్లు నిరసన తెలిపారు. తాము సీరియల్లో ఉండగా క్వారీ ఇన్ఛార్జి పక్క నుంచి లారీలను తీసుకెళ్లి లోడింగ్ చేయిస్తున్నారని ఆరోపించారు. అధికారులు వెంటనే స్పందించి తమ లారీలకు ఇసుక లోడింగ్ చేయించాలని వారు డిమాండ్ చేశారు.
రైట్.
చేయాలి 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 రావాలి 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 కావాలి రావాలి రావాలి. ఇన్ని రోజులు ఇబ్బంది పడుతున్న డ్రైవర్లకు, ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న డ్రైవర్లను.
వచ్చి రోజు డెబ్బై పనులు అంటే ఎక్కువ చేయాలంట. విపరీతంగా బల్కులు అమ్ముతుంది టీఎస్ఎండిసి. మాకు ఇక్కడ నీళ్లు లేవు, ఏ లేవు, తాగుదామన్న దేనికి ప్రతిదానికి ఇబ్బంది అవుతుంది. ఇది లోడింగ్ జర ఎక్కువ స్పీడ్ చేయవలసిందిగా మేము కోరుతాం. మళ్ళీ వాన పడుతున్నట్టుగా లేదు, డాంబర్ రోడే ఉంది వాగులకు. కానీ ఈ లోడింగ్ వీళ్ళు డెబ్బై బండ్లు చేసుకొని మూసుకొని సపని వెళ్ళిపోతారు. ఈ అడవులుగా బల్క్ బండ్లు వస్తున్నాయి, ఈ డీడీలు పెడతాడు. ఈ బల్క్ అన్ని బల్క్ బండ్లు ఒక డీడీ లేదు. విపరీతంగా బల్క్ ఇచ్చి మమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు టీఎస్ఎండిసి.
ఇప్పుడు ఒంటిగా బండ్ల మీద వచ్చి
అక్కడికి క్వారీలో పిలిపించుకుంటారు, మా బండ్లనే క్వారీ వాళ్ళు పిలిపించుకుంటారు. రెండు వేలు వెయ్యి రూపాయలు తీసుకొని
ఆహా, ఎక్స్ట్రా పైసలు ఇస్తే వాళ్ళు వాళ్ళే పిలిపించుకున్నారు.
ఎక్స్ట్రా పైసలు ఇస్తే డెబ్బై బండ్లని ఆపుతున్నారు. పాసింగ్ కాబట్టి డెబ్బై బండ్లని చేస్తున్నారు. అదే బకెట్లు ఉంటే రోజుకు మూడు వందల బండ్లు నాలుగు వందల బండ్లు చేసేటోళ్ళు వీళ్ళు. అట్లా అది మా పరిస్థితి.
బండికి రెండు వేలు మూడు వేలు అంట తీసుకొని నింపుతున్నారు.
మూడు వేలు తీసుకొని పంపుతురు. రెండు వందల మూడు నాలుగు రోజులు డీడీలు పెట్టక మూడు వందల బండ్లు ఉంటాయి ఈ వాగులో.
మేమేమో నాలుగు రోజులు నిద్ర లేదు.
నాలుగు రోజులు అవుతుంది డీడీలు పెట్టక నాలుగు వందల మూడు వందల బండ్లు ఉన్నాయి. ఇవి అక్కడ ధర్మారం దాకా దాటిన బండ్లు డీడీ పెట్టింది ఏడికెళ్ళి వస్తున్నాయి. విపరీతంగా బల్క్ మొత్తం బల్క్ బండ్లే. దయచేసి బల్క్ బండ్లు వస్తాయి కానీ లోడింగ్ అయినా స్పీడ్ చేసి తొందరగా చేయమని విజ్ఞప్తి. లోడింగ్ అయినా స్పీడ్ చేయాలి.
జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మరి అధికారులకు అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. మేము ఇక్కడికి తాటిచెర్ల బ్లాక్ టూ ఖమ్మంపల్లికి వచ్చేసి ఈ రోజుకి ఆరో రోజు మేము పది పదకొండో తారీఖు నుంచి రావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మాకు లోడింగ్లు లేక, లోడింగ్లు చక్కగా చెయ్యక వాళ్ళు మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ ఈ ఇక్కడ పక్క దోబట్టి లారీలు వచ్చే లారీలని లోడ్లు చేసుకుంటా వాళ్ళపై డబల్ ఆ డబ్బులు వసూలు చేసుకుంటా ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఆ లారీలని లోడ్లు చేస్తూ అవి ఆ బండ్లకే లోడింగ్ చేసి పంపించడం జరుగుతూ ఉన్నది. మేము ఈరోజు ఆరారు రోజులు ఏడేడు రోజులు ఇక్కడ మేము రోడ్ల మీదనే పండడము, రోడ్ల మీదనే ఉండడము జరుగుతుంది. మా డ్రైవర్లకు తిండి లేక, నీళ్లు లేక, నిద్ర లేక మాకు రకరకాలుగా ఈ దోమలలో ఈమలలో ఇబ్బందులు జరిగి మాకు ఈ రాత్రి పూటలో ఈ చెట్లలో నిద్రలు రాక, తిండి లేక మేము మా పిల్లం పిల్లలను విడిచిపెట్టి నిన్ను బాధలు పడతా ఉన్నాము. మాకు నిన్నటి నుంచి కావాలని చెప్పేసి ఏదో నిందలు మోపుతూ ఈడ అన్లో లోడింగ్ బంద్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. నిన్నటి నుంచి ఇప్పటిదాకా మాకు ఏ ఒక్క సమాధానం కూడా ఇవ్వకుండా ఈ లోడింగ్ ఇన్ఛార్జీలు కానీ, ఈ లోడింగ్ క్వారీ వాళ్ళు కానీ మా పట్ల ఒక శ్రద్ధ లేకుండా వివరిస్తూ ఉన్నారు. మమ్మల్ని ఇక్కడ తిండి లేక ఈ రైతుల పైన నిందలు మోపడము, లేదంటే మా పక్క పంటి బండ్లు రావడము, అలా అక్కడి నుండి వచ్చే బండ్లను వదిలిపెడితేనే ఆ బండ్ల డబ్బులు ఇస్తే ఆ బండ్లకు లోడ్లు చేపిస్తామని చెప్పేసి ఈ ఆ బండ్లకు లోడ్లు మేము పంపించకపోతే మేము అడ్డుకుంటే మిమ్మల్ని నిన్నటి నుండి మమ్మల్ని ఇక్కడ ఆపడం జరిగింది.
రైతులకు పైసలు ఇయ్యక బగర్ సీరియల్.
మరి మేము ఈ కష్టాలలో ఎన్ని రోజులు ఉండాలి, ఈ బాధలు మేము ఎన్ని రోజులు పడాలని చెప్పేసి మా డ్రైవర్లు ఒక ఆవేదన చెంది మేము ఈరోజు రోడ్ ఎక్కడం జరిగింది. కాబట్టి అధికారులు మా పట్ల దయ ఉంచి కొంచెము దయదలిచి మా సమస్యలను వెంటనే తీర్చి మమ్మల్ని లోడ్లు చేసి పంపించాల్సిందిగా మీకు ఒక మనవి చేస్తూ ఉన్నాము. మాకు చాలా అంటే చాలా బాధలు ఉన్నాయి ఇక్కడ. మా బాధలను మీ ద్వారా మేము ఈ వీడియో ద్వారా, ఈ టీవీ ప్రెస్ ద్వారా మేము తెలియజేయడం జరుగుతూ ఉన్నది. కానీ మీరు కంపల్సరీగా ఈరోజు మా సమస్యలను తీర్చి మాపై దయ ఉంచుతారని చెప్పేసి మీకు రెండు చేతులెత్తి జోడిస్తా.